విస్తృత స్థాయి సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్లు, ముఖ్యంగా కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఉండేది మనకి మూడు నెలలే. దయచేసి నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఇక్కడ మనమందరం కలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే మీలో మీకు నా నాకు తెలియకుండా కూడా నాకు ఎంతోమంది శత్రువులు ఉండొచ్చు. ఎవరి మాట వినను నేను, వాళ్ళది కరెక్ట్గా ఉందంటే నేను మీకోసమే కష్టపడతానే తప్ప ఎవరి మాట వినను అనేది మాత్రం మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తాను. అన్న, మీరు చెప్పినట్లుగా ప్రతి ఒక్క ఊరి ప్రతి ఒక్క ఊరికి ఇరవై మందికి నేను సొంతంగా ఫోన్ చేస్తాను. నాకు నంబర్లు తెచ్చి మరి నాలుగున్నర ఏళ్ళ నుంచి నేను అడుగుతున్నాను. ఒక్కరు కూడా ఒక ఊర్లో అవును ఎవరు ఆ కార్యకర్త బాగా పనిచేస్తున్నాడు, వాళ్ళ నంబర్లు ఇస్తే నేను ఖచ్చితంగా నేను మాట్లాడతాను. మీరు ఎన్నో అపోహలు పెట్టుకొని ఈమెకు టికెట్ రాదు టికెట్ రాదు అని అనుకుంటున్నారు. వచ్చేది నాకే. ఎందుకంటే నేను మాట్లాడినాను, ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని చేసినా ఖచ్చితంగా మళ్ళీ నేను ఈ ఆలూరు తాలూకా నుంచే పోటీ చేస్తానని చెప్పి కూడా, ఎందుకంటే నేను మొన్ననే మాట్లాడి నేను ఖచ్చితంగా చెప్పినాను. ఎందుకు ఇట్లా అపోహలు వస్తున్నాయంటే ఎవరు లేరమ్మా, ఆల్రెడీ మీకు తప్ప వేరే వాళ్ళకి ఇచ్చే ప్రశ్నే లేదు అని చెప్పి ఒకటే మాట చెప్తున్నాను. వాళ్ళు ఎన్నెన్నా ప్రచారం చేసుకొని, వాళ్ళు ఏమన్నా చేసుకొని, అయినా కూడా మీరు మా వాళ్ళు అని చెప్పి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళని మీరు పిలుచుకోండి. ఏదన్నా కావాలన్నా కూడా ఇప్పుడు నాకు తెలుసు, మీరు ఎవరెవరైతే నేను పిలిచినప్పుడు వెంటనే వస్తున్నారో వాళ్ళకి మొదటి ప్రియారిటీ ఉంటుంది అనేది మాత్రం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ మేము కొత్తగా ఈ పార్టీలోకి వచ్చినాము, మీ అంతకు మీరు అపోహలు సృష్టించుకొని మీరు దూరం ఉన్నారే కానీ నేను ఎప్పుడు కానీ ఎవరిని కానీ నేను ఏమనలేదు. మీ పుణ్యం ఈ రోజు మాకు కలుపుకొని వస్తుంది అంతే తప్ప ఏ ఆఫీసరు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా మాకు మాట వింటారు, వాళ్ళ పనులు చేస్తున్నారు తప్ప మేము ఎవరిని కానీ మేము వాళ్ళని తొక్కి పెట్టడము లేకుంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం మా సంస్కృతి కాదు. మేము అటువంటివి చెయ్యము అని చెప్పి మాత్రం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంటే మినిస్టర్కి పనులు ఉండవు, ఎక్కడెక్కడో పంపిస్తారు. నాకొద్దు, నాకు ముందు ఈరోజు డోన్లో నన్ను ఏ విధంగా అనుకుంటున్నారో ఈ ఆలూరుకా తాలూ ఆలూరు తాలూకా ప్రజలు కూడా ఆ విధంగా అనుకోవాలని ఎదురు చూస్తానే తప్ప నాకు డబ్బులు కావాలా, నేను డబ్బులు సంపాదించాలా అని చెప్పి మాత్రం నేను ఇక్కడికి రాలేదు. దయచేసి నేను అటువంటివన్నీ కూడా నేను చెప్పను. ఎందుకంటే పనికి మాలిన ముండా కొడుకులు ఎవడెవడో మాట్లాడినాడు, ఆమె డబ్బులు ఆడ డబ్బులు తీసుకొని ఇటుకు వచ్చింది. అరే ఎవ్వరు, నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను, ఆడ ఒక్క పైసా తీసుకున్నానని చెప్పి నన్ను కూడా చేయనని చెప్పి ఈ సభ ముఖం. ధన్యవాదాలు.
ఇంకొకసారి ఇట్లా తప్పుడు మాటలు మాట్లాడి ఏదైనా చేసినారు అంటే మాత్రం వదిలిపెట్టే రకాన్ని కాను నేను. వాడిని ఎంబడబడి పీడించుకొని పిశాచి మాదిరి ఎంటబడతారని చెప్పి మాత్రం వాళ్ళకి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఈరోజు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే భవిష్యత్తు గ్యారంటీ అని సూపర్ సిక్స్ అని చెప్పి మనకు చేతిలో మన చేతిలో పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ సూపర్ సిక్స్ ని ప్రతి ఒక్క ఇంటికి పోయి మనం చెప్పాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే ఇంకా కొంతమంది కూడా ఆ ఏం చేస్తారు, ఎందుకంటే ఈ ప్రభుత్వము ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వము ఏ విధంగా చేసిందంటే వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చే విధంగా చేసింది. కాను కానీ మనం ఆ విధంగా కాదు. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఇంట్లోనే పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు ఉన్నారు అంటారంటే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అత్తకైనా సరే తల్లికైనా సరే ఎవరికైనా సరే మేము ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. నలుగురు తోటికోడళ్ళు ఉన్నారంటే నలుగురు తోటికోడళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. ఈ రోజు ఆయన హామీలు ఇచ్చినాడు జగన్, ఒక్క హామీనన్నా నెరవేర్చినాడా? కానీ ఈ రోజు ఏం చేసినాడు? వాళ్ళ నోట్లో మట్టి కొట్టినాడే తప్ప ఆయన చేయలేదు. ఎందుకంటే అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి మేళ లేదంటే ఈ విధంగా మనల్ని మోసం చేసే ముఖ్యమంత్రి మేళ? ఏమంటున్నారు తెలుసా? ఏజెంట్లను కొంటారంట. అంటే ఏజెంట్లు అమ్ముడు పోయినారంటే ఇంతకంటే నీచమైన పని ఇంకోటి లేదు అని చెప్పి మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఏజెంట్లు అమ్ముడు పోతారు, కానీ ఐదేండ్లు మీ భవిష్యత్తును చూసుకోండి ముందు. మీరు మీ భవిష్యత్తు బాగుండాలి అంటారంటే మళ్ళీ ఆ ముఖ్యమంత్రి వచ్చినారంటే ఇదే సారాయి, ఇదే ఇసుక, ఇదే ప్యాకెట్లు ఇక్కడ మన మన దాంట్లో. ఇంకా బయట చూసుకున్నామంటే ఇంకా ఎన్నెన్నో దందాలు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా భూములు అయితేనేమి అవన్నింటినీ కూడా దోచేస్తున్నారు వాళ్ళు. ప్రజలు మేలు కోరాలి అంటారంటే ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదన్నా ఉంది అంటే కష్టం వచ్చింది అంటే మనం ఆదుకున్న రోజే ఆ రోజు ఒక లీడర్ అవుతాడు తప్ప వేరే రోజు కాదు అనేది మాత్రం వాళ్ళు తెలుసుకోవాల్సిన పని. ఈ రోజుకి మీకు చెప్తున్నాను నేను ఒకటే మాట, నాకు నేను కావాలని చెప్పి నేను ఎప్పుడు అడగను. మీరు బాగుండాలా, మీరు బాగోగలే నాకు ముఖ్యము. ఏళ్ళు ఆయన సీఎంగా ఉన్నాడు, ఒక్క ఆరోపణ వచ్చిందా? అంటే నేను దొంగతనం మీద చేసినాను కాబట్టి, అవినీతితో చేసినాను కాబట్టి నేను జైలుకు పోయినాను. ఒక రెండు రోజులన్నా కూర్చోబెట్టాలా చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు మీద ఆరోపణలు ఉన్నాయా? అసలు అది ఎంత నీచమైనదంటే చేయరు. ఒక్కసారి అని చెప్పినావు, నువ్వేం చేసినావు ప్రజలకి? రేపు మీకు ఇది బలము, మీరు సభ్యత్వం చేయమంటే కూడా చేయలేదు. ఆ కార్డ్స్ తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చినారంటే రేపు ఫ్యూచర్లో నేనేదైనా తప్పులు చేసినా కూడా, అంటే నేను మీకు మాట వినలేదనుకోండి, మీరు డైరెక్ట్గా మీరు చంద్రబాబు నాయుడు గారికి ఆ నంబర్ ఇచ్చినారు, చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్ చేసి నా మీద కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఇంత సదవకాశం ఇచ్చినాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు.